మరో గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ ప్రణాళికకు విజయవాడ వేదికైంది. కొన్ని దశాబ్దాలుగా గ్రంథాలయాల నిర్వహణ, అభివృద్ధికి అవసరమైన నిధులు కేటాయించడంలో ప్రభుత్వాలు ప్రదర్శించిన నిర్లక్ష్యాన్ని సాహితీవేత్తలు, భాషాభిమానులు, రచయితలు ప్రశ్నించారు. గ్రంథాలయాల కోసం వసూలు చేస్తున్న సెస్సుని విడుదల చేయడంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అలసత్వం ప్రదర్శిస్తున్నాయని విమర్శించారు.
గ్రంథాలయాలు భాషాభివృద్ధికి కేంద్రాలుగా మార్చుకోవాలని సాహితీవేత్తలు, పుస్తక ప్రియులు, రచయితలు పిలుపునిచ్చారు. లైబ్రరీల ద్వారా భాషాభిమానం పెంపొందించడంతో పాటు పుస్తక పఠనంపై ప్రజల్లో ఆసక్తి పెంచొచ్చన్నారు. పాఠశాలల నుంచి ప్రతి విద్యా సంస్థలోనూ గ్రంథాలయాల్ని ఏర్పాటు చేయాలన్నారు. ప్రస్తుతం పుస్తకాలు చదివేవారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయిందని, చదివేవారికి పుస్తకాలు అందుబాటులో లేకుండా పోయాయని విజయవాడలో ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ పునర్వికాస ఉద్యమ సదస్సుకి హాజరైన వక్తలు అభిప్రాయపడ్డారు. కూటమి ప్రభుత్వంలో మాతృభాషా వికాసానికి, గ్రంథాలయాల అభివృద్ధికి విద్యాశాఖ మంత్రి లోకేష్ హామీ ఇచ్చారని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గుర్తు చేశారు.
అయితే మనకి రాష్ట్ర విభజన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి. ఎందుకంటే హైదరాబాద్లో మనకి స్టేట్ లైబ్రరీ ఉండేది, కానీ పది సంవత్సరాలైనా కూడా మన ఆంధ్రప్రదేశ్లో మనం స్టేట్ లైబ్రరీ కట్టుకోలేకపోయాం. కానీ మొన్న శాసనసభలో మన విద్యామంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ అమరావతి రాజధాని ప్రాంతంలో స్టేట్ గ్రంథాలయాన్ని నెలకొల్పుతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ దిశగా వారు అడుగులేస్తున్నారు.
ప్రభుత్వం గట్టిగా నిలబడి ఈ గ్రంథాలయ సెస్లో ఒక పెద్ద అమౌంట్ని తప్పనిసరిగా గ్రంథాలయాలకు అందేటట్టుగా చేసినట్టుగానైతే చాలా కష్టాలు తీరిపోతాయి. చివరిగా నేను కోరేది ఏంటంటే పాఠశాల విద్యాశాఖ నుంచి ఈ గ్రంథాలయ శాఖని తీసి వేరే వాళ్ళకి అప్పచెప్పాలి. పాఠశాల విద్యాశాఖ చాలా పెద్దది, అనేక విషయాల్లో అనేక వ్యవహారాలతో ఇది ముడిపడి తలమునకలై ఉంటుంది. గ్రంథాలయాలు నడపగలిగిన శక్తి దానికి లేదు కాబట్టి ప్రభుత్వం ఆ వైపు నుంచి చేయాలి.
సిబ్బంది కొరత ఉంది. ఉన్న గ్రంథాలయాలను కూడా రెండు మూడు గ్రంథాలయాలకి ఒకే వ్యక్తి నిర్వహించడంతో చాలా ఘోరంగా ఉంది. ఎప్పటికప్పుడు కొత్త పుస్తకాలు వచ్చినా కొనటం లేదు, సెస్ గ్రంథాలయాలకి అందించటం లేదు, బడ్జెట్ కూడా తక్కువగా ఉంది. ఇవన్నీ అన్నిటికీ తోడు స్టేట్ సెంట్రల్ లైబ్రరీ లేదు. రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలైనా ఇంతవరకు ప్రారంభించడం లేదు.
విద్యా సంస్థలు, గ్రంథాలయాలు, సాంకేతిక యుగం, పుస్తక పఠన ఆవశ్యకత, జిల్లా గ్రంథాలయాలు సమస్యలు, పునర్నిర్మాణం, పౌర గ్రంథాలయాలు, సాహిత్యం ప్రాధాన్యత అంశాలపై నిర్వహించిన చర్చల్లో రచయితలు, పుస్తక ప్రియులు, సాహితీవేత్తలు భాగస్వామ్యమయ్యారు. సాంకేతికంగా ఎంత అభివృద్ధి సాధించినప్పటికీ పుస్తక పఠనానికి గ్రంథాలయాల ప్రాముఖ్యత ఏమాత్రం తగ్గలేదని సదస్సుకు హాజరైన వక్తలు అభిప్రాయపడ్డారు. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక మేధో వికాసానికి గ్రంథాలయాలు తోడ్పడతాయన్నారు. గ్రంథాలయాల్లో వివిధ స్థాయిల్లో ఉన్న ఖాళీ పోస్టుల్ని భర్తీ చేయాలని, రాజా రామ్మోహన లైబ్రరీ ఫౌండేషన్కు మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి పుస్తకాలు కొనుగోలు చేయాలని సదస్సు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
ఈ సదస్సులో ముఖ్యంగా గ్రంథాలయాల చెస్సు నేరుగా గ్రంథాలయాలకు జంపడాలనేటటువంటి ప్రధానమైనటువంటి తీర్మానం, అదేవిధంగా ఖాళీలు ఉన్నటువంటి ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలనేటటువంటి ఒక తీర్మానం కూడా ఇందులో పెట్టడం జరిగింది. ఈ తీర్మానాల పట్ల ప్రభుత్వం తప్పనిసరిగా ఒక సానుకూలమైనటువంటి స్పందన తీసుకుంటుందనేటటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.
గ్రంథాలయాల్లో ప్రధానమైనటువంటి ఎంప్లాయీస్ లేరు ఇప్పటివరకు. ఎంప్లాయీస్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఎక్కువ ఉంది. అందుకని ఎంప్లాయీస్ని రిక్రూట్ చేయాలి, బిల్డింగ్స్ కట్టాలి. ఈ పుస్తకాలతో పాటు ఇది ఒక సాంస్కృతిక కేంద్రంగా ఈ గ్రంథాలయాన్ని నిర్వహించాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో అనేక రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఈ సదస్సు చర్చించింది. వాటన్నిటిని కూడా ప్రభుత్వం పరిశీలించాలని, ప్రజలు కూడా దీన్ని ఆలకించాలని సూచించింది.
కూటమి ప్రభుత్వం లైబ్రరీల అభివృద్ధికి చర్యలు చేపడుతుందని వక్తలు విశ్వాసం వ్యక్తం చేశారు. గ్రంథాలయాలకు పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రభుత్వము, సాహితీవేత్తలు, ప్రజలు నడుం కట్టాలని విజ్ఞప్తి చేశారు.